పల్లెపోరు ప్రచారంలో కాంగ్రెస్ నేతలకు అడుగడుగునా జనం నుంచి వ్యతిరేకత ఎదురవుతుంది. తమ పార్టీ మద్దతుతో బరిలో నిలిచిన అభ్యర్థుల గెలుపు కోసం గ్రామాలకు వెళ్తున్న ఎమ్మెల్యేలను రెండేండ్ల కాంగ్రెస్ వైఫల్యాలు వెంటాడుతున్నాయి. అమలు కాని సంక్షేమ పథకాలు, హామీల ఎగవేతపై రోజుకో చోట ప్రజలు ప్రశ్నలను సంధిస్తూ సమస్యలను ఏకరువు పెడుతుండడం వారిని కలవరపెడుతుంది. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో నిరసన గళం రోజురోజుకు తారస్థాయికి చేరుతుంది. సోమవారం చీరలు, ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల కోసం జనగామ జిల్లా జీడికల్లో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని మహిళలు నిలదీశారు. ఇండ్లు, గ్యాస్ సబ్సిడీ, రుణమాఫీపై వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును స్థానికులు ప్రశ్నించడంతో అసహనంతో ఆయన వెనుతిరగాల్సి వచ్చింది. కళ్యాణలక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం 2500 రూపాయలు ఏమయ్యాయని మహబూబాబాద్ జిల్లా ఎర్రచక్రు తండాలో ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్ను ఆడబిడ్డలు అడ్డుకుంటున్నారు. మహిళా సంఘాలకే చీరలా, మాకెందుకు ఇయ్యరు అంటూ ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జును మరోసారి జనం నిలదీయగా, ఒర్రితే ఏం కాదు, నేను చెప్పిందే వినాలి అంటూ సదరు ఎమ్మెల్యే మరోసారి జనంపై నోరు పారేసుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారంటూ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను ఓ మహిళ నిలదీయడమే కాక నువ్వేం చెప్పినా కాంగ్రెస్ కు ఓటేయమనడంతో అసహనంతో ఎమ్మెల్యే జారుకున్నారు. పథకాల అమల్లో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రోళ్లకల్ నారాయణపురంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును మహిళలు నిలదీశారు. పింఛన్లు రావడం లేదని, ఇండ్ల మంజూరులో పారదర్శకత లోపించిందని, గ్యాస్ కనెక్షన్ల సబ్సిడీలు అందలేదని, రుణమాఫీ రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సొంత పార్టీ రెబల్ అభ్యర్థుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవడంతో వర్గపోరు ఉండొద్దని ఎమ్మెల్యే అనూహ్యంగా కొంకపాకలో ప్రచారాన్ని రద్దు చేసుకున్నారు. విషయం తెలిసి ఆ గ్రామ కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తీవ్ర నిరాశకు గురయ్యారు. రెబెల్ అభ్యర్థి ఎమ్మెల్యే నాగరాజును కలిసి మా గ్రామంలో ముందుగా నిర్ణయించిన కార్యక్రమాన్ని ఎందుకు రద్దు చేసుకున్నారు, రెబెల్ అభ్యర్థులకు భయపడి వెనక్కి వెళ్తున్నారా అని నిలదీశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే, గ్రామ నాయకుల మధ్య కొంతసేపు వాగ్వాదం జరగగా వారి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఎమ్మెల్యే అసహనంతో వెనుతిరిగారు. ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జుకు మరోసారి చుక్కెదురైంది. మొన్న పెంబి మండల కేంద్రంలో ప్రచారానికి వెళ్లినప్పుడు స్థానికులు నిలదీయగా వారితో ఎమ్మెల్యే వాగ్వాదానికి దిగడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. తాజాగా సోమవారం మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కామన్పల్లిలో మహిళలు అడ్డుకున్నారు. మాకెందుకు చీరలు ఇయ్యరు, కొందరికి ఇచ్చి కొందరికి ఎందుకు ఆపిర్రు, మేము ఓట్లు వేయలేదా, కేసీఆర్ ఉన్నప్పుడు అందరికి ఇచ్చిండు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. దీనికి ఎమ్మెల్యే ఒర్రితే అయ్యేది ఏం లేదు, నేను చెప్పేది వింటే వినాలి, లేకపోతే లేదు అంటూ అసహనంతో వెనుదిరిగారు. అనంతరం ఎమ్మెల్యే బొజ్జు మాట్లాడుతూ ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నా మహిళా సంఘంలో సభ్యులుగా ఉంటే అంతమందికి ఇచ్చామన్నారు. మిగతా వారికి ఇద్దామనుకుంటే ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్పారు. 18 ఏళ్లు దాటిన మహిళలందరికీ చీరలు ఇప్పించే బాధ్యత తనదేనని హామీ ఇచ్చి హడావిడిగా వెళ్లిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం పటేల్గూడెంలో ప్రచారానికి వెళ్లిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను స్థానిక మహిళ నిలదీసింది. కాంగ్రెస్ నాయకులకు డబ్బులిచ్చిన వారికే ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇండ్లు ఇచ్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆమెకి ఇల్లు ఎందుకు ఇవ్వలేదని రెండో విడతలో వచ్చేలా చూడాలని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. దీంతో విసిగిపోయిన మహిళ చెప్పిన కాడికి సాల్తీయు, నువ్వు చెప్పినా ఇక్కడ ఓట్లెవరు వెయ్యరు, నీ ఇందిరమ్మ కమిటీనే ఓట్లు వేసి గెలిపించుకోమని అనడంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్లిపోగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఆ మహిళతో వాగ్వాదానికి దిగారు. గమనించిన ప్రజలు కాంగ్రెస్ నాయకుల రౌడీయిజం ఎక్కువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు.